రాసి పెట్టుకోండి, తప్పకుండా జరిగి తీరుతుంది. మీనరాశి వారి జీవితంలో రానున్న 7 రోజుల్లో జరగబోయే పూర్తి మార్పులు. ధైర్యం ఉన్నవారు మాత్రమే ఈ వీడియోని చూడండి. మీనరాశి వారి జీవితంలో రానున్న 7 రోజుల్లో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీనరాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది, ఎటువంటి మార్పులు వీరికి కలగబోతున్నాయో మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారికి రానున్న 7 రోజుల్లో వీరి జీవితం ఏ విధంగా మారబోతోందో క్లియర్గా తెలుసుకుందాం. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయబడుతుంది. గృహం, స్థలం, వాస్తు చెప్పబడుతుంది. స్త్రీలకు పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో వీరికి కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 9515688315. మీ సమస్యలు, మీ వివరాలు వారికి ఫోన్ ద్వారా తెలియజేసినట్లయితే ఫోన్ ద్వారానే మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. మీనరాశికి చెందినటువంటి వారికి మరొక 7 రోజుల్లో వీరి జీవితంలో కలగబోయే మార్పుల గురించి మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. మీనరాశికి చెందినటువంటి వారికి ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురవకుండా చూసుకుంటే మేలు జరుగుతుంది. ముందు చూపుతో వ్యవహరిస్తే మీకున్నటువంటి సమస్యలు, మిమ్మల్ని ఇప్పటి వరకు కూడా చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. మీ మీ రంగాలలో ఓర్పు, మీకు సహనం కూడా చాలా అవసరం అవుతుంది. ఏ పని తలపెట్టినా సరే మీరు చాలా ఓర్పుతో వ్యవహరించాలి. ముఖ్యమైనటువంటి ఒక్క వ్యవహారంలో మీ యొక్క ఆలోచనలు అందరి నుండి ప్రశంసలు కూడా అందుకుంటాయి. ఖర్చులు అనేవి పెరగకుండా చూసుకోవాలి. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండాలి. అవసరానికి తగిన సహాయం మీకు అందుతుంది. బంధుమిత్రులను కలుపుకుని పోవాలి. ముఖ్యమైన విషయాల్లో ఉత్సాహం అనేది తగ్గకుండా చూసుకోవాలి. వ్యాపారంలో కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు అనేది మీకు అసలు పనికి రాదండి. శివస్తుతి చేయడం మీకు చాలా మేలు జరుగుతుంది. అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు మీరు వచ్చే 7 రోజుల్లోనే కూడా వింటారండి. అవసరానికి తగిన సహాయం కూడా మీకు అందనుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. భోజన సౌఖ్యం ఉంటుంది. ఇంట్లో వారితో ఆనందంగా కాలాన్ని గడుపుతారు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మీకు శుభప్రదమైన మార్పులను కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి వచ్చే 7 రోజుల్లో వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి, అసలు మీనరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మార్పు చెందబోతోంది కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి, అంటే 12వ రాశి. పూర్వభద్ర నక్షత్రము 4వ పాదము, ఉత్తరభద్ర నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, రేవతి నక్షత్రము 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. మీనరాశి వారికి అధిపతి గురువు. ఈ రాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశి పూర్వభద్ర 4వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులుగా మనం చెప్పవచ్చండి. అందమైన గంభీరమైనటువంటి రూపాన్ని కలిగిన వారుగా వీరు ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారు కాను సుఖ జీవితానికి వీరు అలవాటు పడిన వారుగా ఉంటారు. అయితే ఉత్తరభద్ర నక్షత్రము 1వ పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునేటలో ఇతరులపైన అధికారం చెలాయించే నైజాన్ని కలిగి ఉంటారు. ఉత్తరభద్ర 2వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు వీరితో స్నేహాన్ని చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. రాజకీయ ప్రవేశాలు కూడా వీరు చేస్తూ ఉంటారు. ఉత్తరభద్ర 3వ పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం వీరికి ఉంటుంది. దైవభక్తి కూడా వీరిలో హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులు అని మనం చెప్పవచ్చు వీరిని. ఉత్తరభద్ర 4వ పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా చాతుర్యంగా మాట్లాడుతూ ఉంటారు. రేవతి నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందగలుగుతారు. చాలా అదృష్టవంతులు, సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం 2వ పాదంలో జన్మించిన వారు పాపపు పనులు చేయడంలో వీరికి ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం 3వ పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలిగి ఉంటారు. పాప పనులు చేయడంలో ఎక్కువగా ఆసక్తి అనేది ఉంటుంది. రేవతి నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయండి. మంచి స్వభావం ఉంటుంది. దైవభక్తి వీరిలో హెచ్చుగా ఉంటుంది. పెద్దలంటే గౌరవ మర్యాదలు కూడా వీరికి అధికంగా ఉంటాయి. ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికైతే ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదని కూడా మనం చెప్పవచ్చు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదండి. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం వీరు తీర్చుకోరు.
దుష్టులను కూడా మంచివారుగా మార్చడానికి వీరు శతవిధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇదే వీరి యొక్క గొప్ప గుణము. ఈ రాశికి చెందినటువంటి వారికి విశ్రాంతి అనేది చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే వీరు ఏ పనులను కూడా సక్రమంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయేటటువంటి మనస్తత్వాన్ని కూడా వీరైతే కలిగి ఉంటారని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. వీరి జీవితం వీరు ఇప్పటి వరకు కూడా ఊహించని విధంగా మారుతుంది. వీరు ఇప్పటి వరకు కూడా పడిన కష్టాలు, బాధలు అన్నింటికీ కూడా పూర్తి పరిష్కారం అయితే మీకు ఈ సమయంలో లభించబోతుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి వారికి ఈ ఏడాది డబ్బు విషయంలో అసలు తిరగనేదే ఉండదట. అంతేకాకుండా ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ ఏడాది అందరికీ కూడా అలానే ఉంటుందని మనం చెప్పవచ్చు. సవాళ్లు కూడా ఎదురయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీరు అన్ని రంగాల్లో కూడా ఏకాగ్రతతో అడ్డంకులను అధిగమిస్తారు. ముఖ్యంగా గ్రహాల ప్రభావంతో మీ జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు అయితే కలగబోతున్నాయి. ఈ సందర్భంగా ఈ ఏడాది ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ జీవితంలో కూడా ఎటువంటి మార్పులు రాబోతున్నాయో వివరాలను మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి. అయితే ఆర్థిక నిర్ణయాల విషయంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. అనవసరమైన రిస్కులు తీసుకోకుండా ఉండాలి. శని ప్రభావంతో ఆర్థికపరమైన విషయాల్లో కొన్ని సవాళ్లు కూడా మీరు ఎదుర్కొనాల్సి రావచ్చు. దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వం పైన ఫోకస్ పెట్టడం వల్ల ఆర్థిక సమస్యలను మీరు అధిగమించవచ్చు. మీ యొక్క ఆర్థిక జీవితంలో విజయం, శ్రేయస్సు కూడా మీరు సాధించవచ్చు. ఈ రాశికి చెందినటువంటి వారి గురుడి ప్రభావంతో కుటుంబ సంబంధాలలో సామరస్యం అనేది కూడా ఈ సమయంలో పెరగనుంది. అయితే శనిదేవుని ప్రభావంతో కొన్ని సమస్యలు కూడా ఎదురవ్వచ్చు. ఈ కాలంలో కుటుంబ సభ్యులతో కొన్ని విషయాలను బహిరంగంగా చర్చించుకుంటే మేలు. మీ ప్రియమైన వారితో బంధాన్ని బలంగా మార్చుకునేందుకు మీరు శతవిధాలుగా కూడా ప్రయత్నించాల్సి ఉంటుందండి. చూసారు కదా మీనరాశి వారి గురించి మనమైతే ఇప్పుడు పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీనరాశి వారు మీ స్నేహితుల్లో కానీ కుటుంబ సభ్యుల్లో కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని అయితే వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.